బోనం ఎత్తుకోవడానికి సత్య ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే రెడీ అవుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ పని మనిషి అయితే అమ్మగారు చెప్పిన విధంగా సత్య అమ్మగారికి ఇది ఎలాగైనా తాగిపించాలి. ఇదిగో ఇది సత్య అమ్మగారు తాగవలసిన పాలు అని చెప్పేసి అయితే అందులో మొత్తం మందు కలుపుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి క్రిష్ వాళ్ళ అమ్మ అయితే వస్తూ ఉంటుంది. ఏంటే మొత్తం అయ్యిందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ పని మనిషి అయితే ఇది తాగగానే కళ్ళు మూతలు పడిపోతాయి అమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా కాదే, పళ్ళు మూతలు పడిపోవడం కాదు, తను తూలి పడిపోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే ఆ పాలుని తాగుతూ ఉంటుంది. అది చూసిన వాళ్ళ అత్తయ్య అయితే తాగు తాగు, తర్వాత దీని రిజల్ట్ తెలుస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో సత్య బోనం ఎత్తుకొని నడుస్తూ ఉంటుంది. తనకి కళ్ళు తిరగడం మొదలవుతూ ఉంటాయి. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే అమ్మయ్య ఇది మొదలయ్యింది, ఇంకా నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే అది చూసి ఏంటి సత్య ఏమైంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఏంటోనండి నాకు కళ్ళు బాగా తిరుగుతున్నాయి, నేను నడవలేకపోతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అవునండి నేను నడవలేకపోతున్నాను, ఈ బోనం ఎత్తుకొని నాకు ఎందుకో కళ్ళు తిరుగుతున్నట్టు ఉన్నాయి, పడిపోతానేమో అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ వాళ్ళ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం పర్వాలేదు అలా నెమ్మదిగా నడువు అని చెప్పేసి అయితే సత్యను తీసుకొని వెళ్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.